ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఓ పదవి ఇచ్చారు, పోలీస్ కార్పొరేషన్ చైర్మన్గా.
రైట్. రైట్.
మీరు దాన్ని తీసుకోవాలా?
రైట్.
నా ప్రశ్న ఏంటంటే, ఆ పదవి చిన్న పదవి, నాకు ఇంకా పెద్దది కావాలని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? లేదంటే దాన్ని ఇంతకుముందు చేసిన నాగుల్ మీరా గారు ఇలా కొద్దిగా సెకండ్ గ్రేడ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్థాయికి మీరు పడిపోతారు అనుకున్నారా? అసలు మీరు తీసుకోకపోవడానికి కారణం ఏంటి?
నో, ఇదొక అపవాదు అంటే మీరు అడిగారు కాబట్టి, ఇప్పుడు నాగుల్ మీరా గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి రెజ్యూమ్లో ఎవరో జడ్పీటీసీకి ఇచ్చారన్నారు.
అపవాదు. అవును.
అంతకుముందు కంభంపాటి రామ్మోహన్ రావు చేశారు ఎన్టీఆర్ టైంలో. అలాగే కేఆర్ నందన్ గారు కూడా చేశారు.
ఓకే.
ఈ దేశ ప్రధాని గారు అల్లుడు కూడా చేశాడు ఆ ఉద్యోగం. సో అది తక్కువని ఎలా అంటాం? అలాంటి పిచ్చి అభిప్రాయాలు ఏమి లేవు నాకు దాని గురించి. అది కాదు ఇష్యూ. ఇష్యూ ఏంటంటే నేను ఏం చేయదలుచుకున్నాను అనే దాని మీద నాకు క్లారిటీ ఉంది. దానికి ఆ ఉద్యోగం సరిపడదు.
ఇంకా పెద్ద ఉద్యోగం కావాలి.
పెద్ద చిన్న కాదు, కంటెంట్.
ఓకే.
కంటెంట్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి అనే మాన్స్టర్ యొక్క పడగ నీడ ఈ రాష్ట్రం మీద మళ్ళీ పడకూడదు అనే దృఢమైనటువంటి నిశ్చయానికి వచ్చింది. ఆ ఏరియాలోనే పనిచేయాలి, ఈయన్ని మళ్ళీ అధికారంలోకి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ఆపాలి. అలాగే ఆయన రెజీమ్లో బాధితులకి చేతనైనంత వరకు ఉపశమనం కలిగించాలి, వాళ్ళని టేక్ కేర్ చేయాలి, వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేయాలి. ఆ టైంలో తప్పులు చేసిన వాళ్ళు, దుర్మార్గాలు, అరాచకాలు చేసిన వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలి. ఇవి నాకు నేను నిర్ణయించుకున్న ప్రయారిటీ.